ఇవి మొత్తం థ్రెడ్తో చేశాను అనమాట. ఇవి ఎంబోజ్ అయ్యేటట్టు ఎటు నుంచి స్టార్ట్ చేస్తే వర్క్ నీట్గా వస్తుంది అనేది మీకు చిన్న టిప్ అయితే చెప్తాను. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి నేను 2 బూటీస్ అయితే చెప్తున్నానండి. అది థ్రెడ్ అనమాట, మొత్తం అంతా కూడా థ్రెడ్తోనే చెప్తున్నాను. యాక్చువల్గా బ్లాక్స్లో లైన్గా రావాలి, కానీ కిందకైతే వచ్చేసింది అనమాట. ఇది ఈ డిజైన్స్ ఒక సబ్స్క్రైబర్ మేరకు ఈ బూటీస్ రెండు చెప్తున్నానండి. యాక్చువల్గా పాడేరు నుంచి మన సబ్స్క్రైబర్ అయితే మా ఇంటికి వచ్చారనమాట. ఆవిడ వీడియోకి అయితే అలో చేయలేదు, ఇంక అందుకే నేను వీడియో అయితే తీయలేదనమాట. తను నాకు ఇవి ఎలా కుట్టాలి కొంచెం చెప్తారా అనేసి అని అడిగితే అప్పుడు నేను ఇవైతే చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ యాక్చువల్గా మనం ఏదైతే డిజైన్ గీసుకున్నామో దాని అవుట్లైన్ అంతా కూడా కుట్టేసుకునండి. మధ్యలోకి ఒక లైన్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పార్టీషన్ చేస్తేనే మనకి ఎంబోజింగ్ కరెక్ట్గా వస్తుంది అండ్ దాని లుక్ కూడా మంచిగా వస్తుంది. యాక్చువల్గా మనం మధ్యలో పూసలు కానీ లేదా దర్దోజీ కానీ ఏదో ఒకటి పెట్టుకోవచ్చు, కానీ నేనైతే పెట్టి చూపించలేదు అంతే. అండ్ ఇప్పుడు వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఎంబోజింగ్ అయ్యేటట్టు నేను లైన్ ఏదైతే గీసానో అక్కడ అది లోపల బయట చెప్పి మీకు తెలిసిందే కదండి లాంగ్ అండ్ షార్ట్ ఎట్లా కుడతాము అలా అనమాట. కొంచెం ఈరోజు ఎందుకో కన్ఫ్యూజ్ అవుతున్నాను కదా, సరే కన్ఫ్యూజ్ అవ్వకుండా మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్పేస్తున్నాను. మళ్ళీ లైన్ వేసేసుకోవడం, లోపల ఒక కుట్టు బయట ఒక కుట్టు. అదేవిధంగా మనం ఏదైతే మనం పార్టిషన్ తీసుకున్నప్పుడు రైట్ are left తీసుకుంటాం కదా, అక్కడ కూడా అంతే అండి, లోపల బయట అలా వేసుకుంటే సరిపోతుంది. అండ్ మరి ఇంకా అంటే మిగిలిపోయిన ప్లేస్ ఉంటుంది కదా, దానికి ఇంకొక లైన్ వేసుకోవాలని అవసరం లేదా, మీరు డైరెక్ట్గా వేసేసుకుంటున్నారు అని మీకు ఒక డౌట్ రావచ్చు. అస్సలు అవసరం లేదండి, వేరేగా ఏం అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ పార్టీషన్ అనేది జరిగిపోయింది కాబట్టి మనం జస్ట్ నార్మల్గా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనండి, మీకు ఇక్కడ వరకు అయితే అర్థమైందని అనుకుంటున్నాను. జస్ట్ మీకు తెలిసిందే కదా, అవుట్లైన్ మీరు జరీతో అవుట్లైన్ ఇచ్చుకోవచ్చు, లేదా బీడ్స్ ఇచ్చుకోవచ్చు, లేదా దర్దోజీ కూడా ఇచ్చుకోవచ్చు. కానీ నేనైతే ప్రస్తుతానికి నేను థ్రెడ్లోనే చెప్తున్నాను కాబట్టి మీరు సిల్వర్ కానీ, సిల్వర్ జరీ కానీ, లేదా కాపర్ జరీ కానీ, లేదా గోల్డ్ జరీ కానీ యూజ్ చేయొచ్చు అనమాట. నేనైతే గోల్డ్ జరీయే ఉంది కాబట్టి నేను ఎక్కువ గోల్డ్ జరీని ఇష్టపడతాను. అండ్ that మనకి ఆ కలర్ మంచిగా కనిపిస్తుంది అనమాట. అందుకనే నేను గోల్డ్ జరీనే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మన క్లాత్ వచ్చేసరికి లైట్ కలర్ కదా, అందుకని నేను గోల్డ్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను అనమాట. తను ఇంకా నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారండి అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు, ఇది ఎందుకు తీస్తున్నారు, ఇది ఎందుకు చేశారు, అన్ని క్వశ్చన్స్ అడిగారు అనమాట. నేను తనతో కూడా చెప్తున్నాను, ఇలా ఈ పార్టిషన్ తీసుకోవడం వల్ల కొంచెం ఎంబోజ్ అయ్యిద్ది. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, మనం మధ్యలో ఒక లైన్ వేసేసుకుని అప్పుడు మనం కుడితే కనుక దానికి కూడా ఎంబోజ్ అయ్యిద్ది అనేసి తనకి నేను చెప్తున్నాను అనమాట. తను అదే హ్యాండ్ పెట్టి అయితే చూపిస్తున్నారు. కానీ ఒకటండి, నాకు చాలా మంచి హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే పాడేరు నుంచి నన్ను కలవడానికి, then నన్ను చూడడానికి వచ్చారు. That work నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో వచ్చారనమాట. ఆవిడ ఆల్రెడీ నన్ను 2 టైమ్స్ అడిగారు. యాక్చువల్లీ మనకి వర్క్లో బిజీగా ఉండి నేనైతే చూపించలేకపోయాను. అండ్ ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉండి చూపించాను. యాక్చువల్గా నిజం మాట్లాడుకోవాలంటే అస్సలు ఖాళీ లేదండి. నేను బ్యాంక్కి వెళ్ళాలి, తర్వాత నాకు కస్టమర్ బ్లౌజ్ ఉండిపోయిందండి. ఆవిడ సారీ బుధవారం కానీ లక్షవారం కానీ అయ్యి ఉండొచ్చు. వాళ్ళ మ్యారేజ్ డే వాళ్ళు బుధవారం అని అయితే చెప్పారనమాట. కనీసం నేను బుధవారానికైనా వాళ్ళకి అందజేయాలి, లేదంటే లక్షవారం మార్నింగ్కైనా అందజేయాలి కదా. కానీ ఏది అవ్వలేదన్నమాట. నాకైతే వాళ్ళకి వర్క్ చెప్తున్నాను కానీ నా మనసులో కొంచెం బెరుగ్గా అయితే ఉండిందనమాట నాకు. అండ్ ఇది కొంచెం డిఫరెంట్ లీఫ్ అనమాట, కొమ్మని చెప్పుకోవచ్చు, లేదంటే వెరైటీగా. అంటే చూడండి, మనకి బ్లౌజెస్లో ఒక టైప్లో వస్తూ ఉంటాయి, సైడ్ కొమ్మల టైప్లో వస్తూ ఉంటాయి కదండి, హెవీ వర్క్ మధ్య మధ్యలో ఇలాంటివి వస్తూ ఉంటాయి. దాన్ని ఎట్లా వర్క్ చేయాలని అయితే అడిగారు అనమాట. ఇంక అందుకని అవి కూడా చేసి చూపిస్తున్నాను. యాజ్ యూజువల్ మనకి తెలిసినట్టే ఫస్ట్ అయితే అవుట్లైన్ వేసేసుకోవాలి. అవుట్లైన్ కంప్లీట్ అయిపోగానే ఇంకా కిందకు వచ్చేసానండి. కిందకు వచ్చి ఆ షేప్ ఏదైతే ఉందో అది లైన్గా వెళ్ళిపోయి మళ్ళీ కిందకు వచ్చి ఆ హాఫ్ సర్కిల్ షేప్ని అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. మొత్తం అంతా కూడా నేను లాంగ్ అండ్ షార్ట్లోనే యూజ్ చేసి అయితే చెప్తున్నానండి. మీకు లాంగ్ అండ్ షార్ట్ వచ్చిందనుకోండి, చాలా వర్క్స్ అన్నీ కూడా మనం మంచిగా ఫినిషింగ్ అయితే ఇచ్చుకుని నీట్గా చేసుకోవచ్చు అనమాట. అందుకనే నేను ప్రతిదీ కూడా లాంగ్ అండ్ షార్ట్లో అయితే చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మనకి చైన్ స్టిచ్ వచ్చేసరికి అంత అంత నీడిగా ఏమి ఉండదండి. ఎందుకంటే చైన్ స్టిచ్ మనకి డౌన్ అంటే కిందకి నొక్కడిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇది లాంగ్ అండ్ షార్ట్ మాత్రం కొంచెం ఎంబోజ్ అయినట్టు ఉంటుంది కాబట్టి నేను ప్రతిదీ కూడా లాంగ్ అండ్ షార్ట్లో చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. యాజ్ యూజువల్ నేను ఇంకా ఇక్కడ బుటీకి షేప్ కూడా వేసేస్తున్నాను, అవుట్లైన్ కూడా గోల్డ్ అవుట్లైన్ కూడా వేసేస్తున్నాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇవి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పాడేరు నుంచి వచ్చిన వాడికే చెప్పానండి, మీరు కామెంట్ చేస్తే మాత్రం నేను చెప్పనా ఏంటి. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు అంటే ఆల్రెడీ చూసున్నారో ఏమో నాకు తెలియదు, కానీ మన వీడియోస్ అయితే మాత్రం అస్సలు వైరల్ అవ్వట్లేదండి. వైరల్ కాదు కదా, కనీసం ఒక 100 వరకు కూడా వెళ్ళట్లేదు. మీరు చూసే ఉంటారు మన ఛానల్లో 2500 అట్లా వెళ్ళినవి కూడా ఉన్నాయి. కానీ ఈసారి అయితే మాత్రం అస్సలు వీడియోస్ అనేవి వెళ్ళట్లేదు అనమాట. అవి ఎందుకనేది నాకు తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు వీటి కోసం ఏమైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేస్తారనుకుంటున్నాను. నేను ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు.
ప్లీజ్ టిల్ ఎండ్ వరకు చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. చూడండి, అది కొంచెం లైట్గా ఎంబోజ్ అయింది కదా, ఇదైతే కొంచెం హెవీగానే ఎంబోజ్ అయింది. మనకి లుక్ వైజ్గా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను మనీ ఎస్డిజే అనేసి ఛానల్లో live Bigg Boss live updates అయితే ఇస్తున్నానండి. ఒకసారి అది కూడా చూడండి, మనీ ఎస్డిజే, అది కూడా ఒకసారి ట్రై చేయండి. నా బాగుంటే బాగున్నాయని చెప్పండి, బాగోకపోతే బాగోలేదని ముఖం మీద కొట్టినట్టయితే చెప్పండి, సరేనా? ఇవి డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన వీడియోస్ అయితే యూస్ఫుల్గానే ఉంటాయని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ తెలియని వాళ్ళకి యూజ్ అవుతాయి కదా. నా వీడియోస్ చూస్తున్నందుకు thanks for watching. Bye bye.